బలవంతంగా నేను ఇయ్యాది కాదు బాప్తీసం ఇయ్యమని బలవంతంగా ఇయ్యమని చెప్పినట్టయితే ఒక్కడిని కూడా వదిలిపెట్టేవాడిని కాదు. హైవే రోడ్డు మీద డ్రమ్ము పెట్టుకొని దొరికిన వాళ్ళ ముంచి వదిలేవాడిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ముసుకేయటం, తీసుకొచ్చి ముంచడం, ఒడ్డుకు పంపించడం, ఇంకేం లేదు పో అంటే పంపించటం. కానీ అలా చెప్పలా. ఒకడు నేను పాపిని అని ఒప్పుకోవాలి, నా పాపముల కొరకు యేసయ్య చనిపోయి తిరిగి లేచాడని నమ్మాలి, యేసు నా రక్షకుడు, నేను బాప్తిస్మం పొందితే యేసుతో కూడా పాతి పెట్టబడిన వాడినే తిరిగి లేపబడతాను అని విశ్వసించాలి. రెండవ రాకడలో నన్ను తీసుకొని పోవటానికి నా ప్రభు వస్తున్నాడని నమ్మాలి. తనంతట తానే వచ్చి ఒప్పుకుంటే అప్పుడు ఇత్తా బాప్తీసం, అప్పుడు ఇయ్యాల నేను బాప్తీసం. ఆ తర్వాత ఆ వ్యక్తికి ప్రభు శరీర రక్తాలు అందుతాయి ఆదివారం రోజు. పక్కనున్నోళ్ళు బలలో చేస్తుంటే వీళ్ళు కూర్చొని చూస్తుంటారు, కానీ అరే వాళ్ళందరూ తీసుకుంటున్నారు, నేను రక్షణ పొందలేదు, నేను ఇంకా పాపిగానే ఉన్నాను, మరి నేను ఎప్పుడు పొందాలా యేసయ్య శరీర రక్తాల్లో పాలు పంపులు? ఆయనే చెప్పాడు, నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము, నా శరీరమును తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవం గలవాడంటే తాగనోడు పోతాడు పాతాళానికి అనేగా. ఇంకేమన్నా చెప్పాలా? అరే ఇంత తేటగా చెప్తున్నా ఇంకా మేలుకోపోతే ఏమన్నా రూపాయి ఖర్చు చెప్పావా, ఒంటికి చాకిరి చెప్పాడా? అరే నీళ్ళలో మునిగి ఒకసారి ఒప్పుకోవాయా అన్నాడు. ఆ చిన్న పని కూడా చేయకుండా ఆ బాప్తీసమా చూద్దాంలే తర్వాత, ఇప్పుడు తొందర ఏముంది అనుకుంటే ఇగిలిచ్చుకుంటా తిరిగితే నన్నేం చేయమంట? పో నీ ఇష్టం. దేవునికి స్తోత్రం. నేను అర్థమయ్యేటట్టు చెప్పానా లేదా? అది కేసు. పిల్లోడి కూడా అర్థమైద్ది నేను చెప్పిన మ్యాటర్. మొన్న ఒక ఇంత బొడ్డోడు వచ్చాడు చీరాల్లో మందిర ప్రతిష్టారాధన ముందు రోజు నేను వెళ్తే ఇంత బొడ్డోడు వచ్చాడు నా దగ్గరికి, శాలేమన్నా వందనాలు అనుకుంటా. ఏ చర్చికి రా నువ్వు వెళ్ళేదంటే ఆడికే వచ్చేది. రైట్ కూర్చో. వాడు అన్నీ చెప్తున్నాడు. అడిగాను, అరే బాప్తీసం. వాడు అంటున్నాడు, నేను బాప్తీసం అనేది సిద్ధపడ్డాను, నువ్వు ఈవని ఆగాను అన్నాడు. చిన్నోడు, చాలా చిన్నోడు. ఎందుకు ఆగావురా? ఎందుకంటే చిన్నోళ్ళకి ఇయ్యవుగా. అసలు ఏం తెలుసురా నీకు బాప్తీసం? బాప్తీసం ఎందుకు తీసుకోవాలి అంటే, బాప్తీసం తీసుకుంటే నిత్య జీవం చేరతాం, పరలోకం వెళ్తాం. తీసుకోకపోతే నరకానికి వెళ్తాం. మన మనకు పరలోకం ఇయటానికి యేసయ్య ఏం చేశాడు అంటే, సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి మూడో నాడు తిరిగి లేచాడు. రెండో రాకడలో వచ్చే దేవుడు రా, యేసయ్య వస్తున్నాడు, రెండో రాకడ వస్తుంది కదా, వస్తాడు. నాకు మైండ్ పోయింది. వాడు ఇంతే ఉన్నాడు. ఎంత సంతోషం వేసిందో తెలుసా? యేసయ్య నీకు స్తోత్రం, నేను చేసిన ప్రసంగం పిల్లలకు కూడా అర్థమైంది, పసి పిల్లలకు కూడా అర్థమైంది. నాకు భయం లేదు. ఇక పొందారా పొందలేదన్నది వాళ్ళ లెక్కే కానీ నాకు సంబంధం లేదు అని నేను ఆనందపడ్డా.